సంగారెడ్డి జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని మంజీరా నగర్ విద్యుత్ శాఖ యూనియన్ కార్యాలయాలో జిల్లా అధ్యక్షులు మామిళ్ళ నాగభూషణం అధ్యక్షతనలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు పాల్వాయి శ్రీనివాస్, కార్యదర్శి రమేష్, కార్మిక శాఖ అధికారి యాదయ్య, మాజీ తహసీల్దార్ కిష్టయ్యలు హాజరయ్యారు. ఈ సందర్భంగా పాల్వాయి శ్రీనివాస్ మాట్లాడుతూ క్షౌరవృత్తి అనేది వంశపారంపర్యంగా వస్తున్నదని అన్నారు. కొన్ని కార్పొరేట్ సంస్థలు వృత్తిలోకి చొరబడి తమ పొట్ట కొడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల నుంచి పట్టణాల వరకు నాయీ బ్రాహ్మణులు కులవృత్తి చేసుకుంటూ సమాజానికి సేవలందిస్తున్నారని అన్నారు. మనిషి పుట్టుక నుంచి చనిపోయేంత వరకు నాయీ బ్రాహ్మణుడు లేనిది ఏ కార్యం జరగదన్నారు. రజక వృత్తిని ఇతరులు నిర్వహించరాదని ప్రభుత్వం ప్రత్యేక జీవోను జారీ చేసిందని, క్షౌరవృత్తిని కూడా ఆ జీవో పరిధిలోకి తీసుకురావాలన్నారు. కార్పొరేట్ సంస్థలను క్షౌర వృత్తిలోకి రాకుండా నియంత్రించి తమ కులవృత్తిని కాపాడి ఆర్థికంగా నిలదొక్కునేందుకు దోహదపడాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శివకాంతం, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారాం, ముఖ్య సలహాదారులు సాయినాథ్, కోశాధికారి సత్యం, ఉపాధ్యక్షులు వీరన్న, వీరభద్ర అంజయ్య, మురళి, రవి, లక్ష్మణ్, మురళి, ప్రసాద్, చేర్యాల ఆంజనేయులు, పుల్కల్ అధ్యక్షులు హరీష్, చౌట్కూర్ అధ్యక్షులు గంగారం, సంగారెడ్డి మండల అధ్యక్షులు సాయినాథ్, కంది శ్రీకాంత్, మునిపల్లి నాగేష్, ఝరసంఘం సుభాష్, గుమ్మడిదల నర్సింలు, పటాన్చెరు రుకుమయ్య, సదాశివపేట్ రవి, కొండాపూర్ గోవర్ధన్, హత్నూర భిక్షపతి, లింగయ్య, మండల సభ్యులు శంకర్, రుక్మయ్య, వెంకటేశం, వట్టిపల్లి వీరయ్య, మండల అధ్యక్షులు, కార్యదర్శులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పీజీలో కూడా బీసీఏ కోటలోనే వచ్చింది. బాగుండు, ఆయన కూడా గ్రూప్ 2లో వచ్చింది, అది కూడా బీసీఏలోనే వచ్చింది. అట్లా మనం బీసీఏలో మంచిగా చదివించాలి. మనకి ఎప్పటికి ఇదే కష్టం ఉంటూనే ఉంటుంది. మనం కష్టపడుకుంటూ మన పిల్లలను కూడా బాగా చదివించుకొని మంచిగా డెవలప్ చేసుకోవాలని చెప్పి
విజిట్ చేసి పంపకాలలో మా జిల్లాను తగ్గించారు, మా ఆస్తులు తగ్గించారు, మా జనాభాను తగ్గించారు. కాబట్టి మాకు అంటూ ఒక చిన్న భవనం లేదు ఇక్కడ సంగారెడ్డిలో. ఎక్కడి నుంచి వచ్చినా భవనం ఉంటే బాగుండేది, ఇట్లా మంచిగా అనిపిస్తలేదు సార్. మీరు కూడా మీకు తోచిన ఆఫీసర్లతోటి, అధికారులతోటి, నాయకత్వంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి సంఘానికి కొంచెం ఒక నిల్వ నీడ ఉండే స్థలాన్ని చేసిన తర్వాత తదనంతరం సంఘంలో ఎన్నో సమస్యలున్నా తీర్చుకోవడానికి మనకు అనువుగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఈ సంగారెడ్డి టౌన్లో ఉన్నప్పుడే జిల్లాకు ఒక తలమానికం లాంటిది. ఏ ఆఫీసర్ వచ్చినా ఎవరు వచ్చినా మనం ఏమైనా ఏజెండా ఇవ్వాలి కలెక్టరేట్లో కానీ మా జిల్లా పరిషత్లో ఇవ్వాలంటే మనకు సంఘ భవనం ఉన్నప్పుడే అక్కడ చర్చించుకొని ఏ అంశాల మీద పోవాలనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా పెద్ద మనిషి చేసుకొని మన జిల్లాల మరి అన్ని ఆఫీసులలో మీరు కూడా మా గురించి మమ్మల్ని నేసుకొని మీకు మేము దండుగా ఉంటాం సార్. సైన్యంగా మేము వస్తాం, ఏడికి రమ్మని మీరు పిలిపిస్తే చాలు, మేము అందరం వచ్చి నిలబడతాం. కాబట్టి మీరు కూడా మాకు కొంచెం హెల్ప్ నేచర్గా ఉండాలని కోరుతూ చిన్న అవకాశం ఇచ్చిన మరి లేచి
అక్కడి నుంచి లేవు. నీ పేరు చెప్పు, లేచి
సంగారెడ్డి మండలం నుంచి కూడా లేచి పరిచయం చేసుకోవాలని కోరుతున్నా.
నువ్వు చెప్పు,
పేరు, వారి పేరు
మండల అధ్యక్షుడు.
అధ్యక్షుడు
మండల అధ్యక్షుడు.
సాయి.
పేర్లు చెప్పు నువ్వు.
సంగారెడ్డి మండల అధ్యక్షుడు సాయి.
లైన్గా లైన్గా లేచి చెప్పండి ఇక, లేకపోతే లైన్గా.
ఎందుకు మనిషి లేచి సాయి మాట
దా ఇక్కడ.
అక్కడే ఉండి చెప్పండి.
చెప్పు, అక్కడి నుంచి చెప్పు, ఏముంది అక్కడి నుంచి మాట
అక్కడ నుంచి
పేరు చెప్తున్నా.
సర్లే, నేను అయినాక మాట్లాడు.
మీ మండలం, మీ పేరు చెప్పండి.
పరిచయం చేసుకుంటా ప్లీజ్ 2 నిమిషాలు టైం.
మీ మండలం, మీ పేరు.